హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని ramu handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన గట్టినేత పట్టు శారీస్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే మోడల్స్ అన్నిటినీ చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. సొంతంగా వీళ్ళే తయారు చేయడం వల్ల మనకు తక్కువ ప్రైజెస్లోనే లభిస్తాయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి BosuBomma center, ramu handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
అందరికీ నమస్తే అండి. వీడియో మీరు ramu handlooms నుంచి చూస్తున్నారు. మన shop address వచ్చేసి పాత మంగళగిరి BosuBomma సెంటర్లో ఉంటుంది. ఎవరైనా షాప్కి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. లొకేషన్ అనేది షేర్ చేస్తాము. మన షాప్లో వచ్చేసి అన్ని రకాల చేనేత వస్త్రాలు లభిస్తాయి. కాటన్ చీరలు, పట్టు చీరలు, డ్రెస్ మెటీరియల్స్, లెహెంగా సెట్స్ అన్నీ లభిస్తాయండి. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్నా సరే మన దగ్గరికి విజిట్ చేయొచ్చు. ఎందుకంటే మనదంతా ప్రొడక్షన్ పాయింట్ అండి. ఎవరైనా ఇంట్లో సేల్ చేసుకోవాలనుకున్నా, రీసేల్ చేసుకోవాలనుకున్నా సరే మన దగ్గర తీసుకోవచ్చండి. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి ప్రైస్ అనేది వేరే డిఫరెంట్ ఉంటుంది. సింగిల్ పీస్ అయినా సరే సేల్ చేస్తామండి. అలాగే కొరియర్ కూడా చేస్తాము. ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడు ప్రెసెంట్ ప్యూర్ పట్టు చూపిస్తున్నానండి. ఈ శారీలో వచ్చేసి ప్యూర్ పట్టు అనేది యూజ్ చేస్తున్నారు. శారీ మొత్తం కూడా రన్నింగే ఉంటుందండి. బ్లౌజ్ అండ్ పళ్ళు. శారీ బార్డర్ వచ్చేసి దీనికి డైమండ్ బార్డర్ వచ్చింది. శారీ బార్డర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి, కలర్స్ డిఫరెంట్గా ఉంటాయి. ప్యూర్ పట్టు కాబట్టి చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. చూడండి, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంది. చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్గా ఉంటాయి. మనకు ఒక బుక్ ఎంత వెయిట్ ఉంటుందో ఈ శారీ కూడా అంతే వెయిట్ ఉంటుందండి. పేపర్ లాగా ఉంటుంది అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు పాట వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. చాలా కలర్స్ ఉన్నాయండి ఇందులో. మన దగ్గర ఎప్పుడు కూడా ఒక 50 కలర్ చార్ట్ అనేది ఉంటుంది. కలర్స్ అయితే ఎప్పుడు కూడా మన దగ్గర 50 కలర్ చార్ట్ అనేది ఉంటుందండి. శారీస్ వచ్చేసి 4000 నుంచి స్టార్ట్ అవుతుంది ప్రైస్. 4500 వరకు బార్డర్ని బట్టి వస్తాయండి. ఒక్కొక్కటి స్మాల్ బార్డర్ ఉంటుంది, ఒక్కొక్కటి పెద్ద పెద్ద బార్డర్స్ వచ్చి ఉంటాయి కదా.
సిల్వర్ జరీ ఉన్నాయి, అలాగే గోల్డ్ కలర్ జరీ కూడా ఉన్నాయండి. కంచి బార్డర్ వస్తాయి, రుద్రాక్ష బార్డర్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయన్నమాట. శారీ అనేది కలర్ చేంజ్ అవుతుంది, బార్డర్ చేంజ్ అవుతుంది, జరీ కలర్ చేంజ్ అవుతుంది, అన్నీ కూడా చేంజ్ అవుతాయండి. శారీస్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. మంచి మంచి కాంబినేషన్స్, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు కలర్ నచ్చినట్టయితే ఒకసారి మనల్ని కాంటాక్ట్ అవ్వండి. మంచి మంచి షేడ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మీకు కలర్ నచ్చితే కనుక, ప్రైస్ నచ్చితే కనుక ఒకసారి మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. మన దగ్గర అన్ని బార్డర్స్ ఉంటాయి అన్నమాట. మంచి పేస్టల్ షేడ్స్ కావాలి అనుకున్నా సరే పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్, ప్యూర్ పట్టు, లైట్ వెయిట్ వస్తుందండి. కాంబినేషన్స్ చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట కలర్స్ అనేవి. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి, మొత్తం చూపించలేక కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. షాప్కి విజిట్ చేసినట్టయితే మీరు అన్నీ చూడొచ్చు. లేదు అనుకుంటే మీకు ఏ కలర్ అయినా నచ్చినట్టయితే ఒకసారి మనకి స్క్రీన్ షాట్ పెట్టినట్టయితే ఆ కలర్ అనేది మీకు చూపిస్తామండి. సేమ్ డే డిస్పాచ్ చేయడం అనేది జరుగుతుంది. మన దగ్గర స్టాక్ అంతా కూడా ఇవన్నీ 100+ శారీస్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్, ప్యూర్ పట్టు ఉన్న శారీస్ అన్నమాట. కలెక్షన్ అయితే చాలా ఉంది. శారీస్ కలర్స్ అయితే ఇలా చూపిస్తున్నామండి, మన దగ్గర కలెక్షన్ ఉంది అని చెప్పడం కోసం. మీకు ఏ కలర్ నచ్చినా సరే ఒకసారి మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. శారీ ప్రైజెస్ అయితే 4000 నుంచి 4500 వరకు ఉన్నాయి. మోడల్ శారీ వచ్చేసి కుప్పడం బార్డర్ వచ్చిన శారీ అండి. ఆల్ ఓవర్ బుటా ఉంటుందన్నమాట శారీకి. బార్డర్ అనేది చాలా బ్రైట్గా వస్తాయండి కుప్పడం బార్డర్ కాబట్టి. ఈ శారీ వచ్చేసి బార్డర్ని బార్డర్తో నేస్తారండి, బాడీని బాడీతో చేస్తారు, అందుకే బార్డర్స్ అనేవి బ్రైట్గా ఉంటాయి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలాగే మంచిగా బుటాలు ఫుల్గా వచ్చేస్తాయండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఉంటుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ చూపిస్తానండి.
ఎవరికైనా ఏ కలర్ అయినా నచ్చితే కనుక మీరు ఆన్లైన్లో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. నేవీ బ్లూ షేడ్ మీద పింక్ కలర్ వచ్చింది. బుటాస్ అనేది చాలా బాగా కనిపిస్తున్నాయి. గ్రీన్కి పింక్ బార్డర్ అండి. కలర్స్ అనేవి చాలా బాగుంటాయి అన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్గా. అలాగే బుటాస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి. దీనికి వాటర్ డ్రాప్స్ లాగా వచ్చాయి, కొన్నిటి ఫ్లవర్స్ లాగా వచ్చాయి. డిజైన్స్ అండ్ ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ మీకు ఏ శారీ నచ్చినా సరే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. శారీ ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్ పడుతుంది. చూడండి, పీకాక్ గ్రీన్ అన్నమాట, Parrot green sari, yellow and red combination, pink అండి. బిగ్ బార్డర్ శారీ అండి. శారీ వచ్చేసి లైట్ వెయిట్ ఉంటుంది. మంచి కంచి బార్డర్ వచ్చేసింది చూడండి ఎంత బ్రైట్గా ఉందో. కుప్పడం బార్డర్ వచ్చేసింది. బార్డర్ కూడా పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది. శారీ ఓవరాల్ చెక్స్ వస్తాయి. చెక్స్లో బుట్టస్ వచ్చాయండి. 999 చెక్స్ ఉన్నాయి చూడండి శారీ మొత్తం. బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది పళ్ళు చూడండి కాంట్రాస్ట్లో ఉంది. రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇలాగే బుట్టీస్ ఉంటాయి అన్నమాట. మంచి లైట్ వెయిట్ శారీ అండి. దీని ప్రైస్ కూడా 3500 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. కాంబినేషన్స్ అన్నీ కనిపించేలాగా ఇక్కడ ఇలా పెడుతున్నానండి. ఎవరికైనా ఏదైనా నచ్చితే కనుక ఒకసారి మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కాంబినేషన్స్ అన్నీ కనిపిస్తాయండి. మనకి శారీ అనేది ఏ కలర్ కావాలి అనుకుంటే అది ఓపెన్ చేసి అయితే పిక్ పెడతాము. మంచి మంచి కాంబినేషన్స్ అండి శారీస్. ట్రెడిషనల్ కాంబినేషన్స్ ఉన్నాయి, అలాగే ట్రెండీ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎవరైనా సరే షాప్కి విజిట్ చేసి తీసుకోవచ్చండి. శారీస్ అన్నీ చాలా బాగుంటాయి. మీకు ఏ షేడ్ నచ్చినా సరే ఒక్కసారి మనకి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే దగ్గరలో ఉంటే కనుక ఒకసారి షాప్ని విజిట్ చేసి చూసుకోవచ్చండి.
శారీ చూస్తున్నారు కదండి, కలర్ అనేది చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా బ్రైట్గా ఉందన్నమాట. సూపర్గా ఉంది కాంబినేషన్ అనేది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే ట్రిపుల్ లైన్ చెక్స్ వస్తాయి, దానిలో బుటాస్ వస్తాయి. శారీ ప్రైస్ వచ్చి 3500 రూపీస్ పడుతుంది. మంచి పార్టీ వేర్ శారీ అండి. లుక్ కూడా చాలా బాగుంటుంది. కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, ఏ శారీ నచ్చినా సరే ఒకసారి మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేసి ప్యూర్ పట్టు అండి. ఈ శారీలో కూడా 4 లైన్స్ వస్తాయి అన్నమాట శారీకి. శారీ మొత్తం కూడా ఇలాగే లైన్స్ ఉంటాయండి. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా రన్నింగే ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. శారీ కట్టుకుంటే కనుక చాలా మంచి లుక్ వస్తుందండి. ఇందులో గోల్డ్ కలర్ బార్డర్స్ ఉన్నాయి, అలాగే సిల్వర్ కలర్ బార్డర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ అయితే చూపిస్తాను, ఎవరికైనా ఏదైనా నచ్చినట్టయితే ఒకసారి మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. శారీ ప్రైస్ అయితే 4500 రూపీస్ పడుతుంది. కలర్స్ అయితే చాలా ఉంటాయండి ఇందులో. పేస్టల్ కలర్స్ చార్ట్ కూడా వచ్చింది. కలెక్షన్ అయితే ఎక్కువే ఉందండి ఈ శారీస్లో కూడా. మంచి ట్రెండింగ్ శారీ అన్నమాట ఇది కూడా ప్రజెంట్ ఇప్పుడు. ఇది మెరూన్ షేడ్ అండి. ఈ షేడ్ వేరు, ఈ షేడ్ వేరు. రాయల్ బ్లూ షేడ్ వస్తుంది, pista green shades, peach colour, parrot green, bottle green, grey, చాలా షేడ్స్ ఉన్నాయండి. రామా గ్రీన్ షేడ్ కూడా ఉంది. అన్ని దగ్గర దగ్గర షేడ్స్ కూడా ఉన్నాయి. చాలా కలర్స్ ఉన్నాయన్నమాట ఇందులో. మీకు ఏ కలర్ నచ్చినా సరే ఒకసారి మనల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒకసారి క్వాలిటీ చెక్ చేసుకొని షాప్కి విజిట్ చేసి తీసుకోవచ్చండి. ఇదంతా కూడా ప్యూర్ పట్టు అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా. కంచి బార్డర్ వస్తుందండి శారీకి. శారీ మొత్తం కూడా చెక్స్ వస్తుంది. శారీ చెక్స్ అన్నమాట, చెక్స్ శారీ. సిల్వర్ బార్డర్ వస్తుంది. శారీ పళ్ళు పాటు ఇలా ఉంటుంది. శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలాగే డోరియా వస్తుందండి, లైన్స్. ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. చెక్స్ వస్తుంది, కంచి బార్డర్ ఉంటుంది. మంచి హ్యాండ్లూమ్ శారీ అండి, చాలా బాగుంటుంది అన్నమాట.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఎవరికైనా ఏ కలర్ నచ్చినా సరే మనం బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ఏదైతే ఉందో దానికి ఒకసారి మీరు కాంటాక్ట్ అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అండి. శారీ కలెక్షన్ అయితే చాలా ఉంది ఇందులో. ఇవి కూడా మంచి ట్రెండింగ్ శారీసే అండి. మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి వీటిల్లో కూడా. మీకు ఏ శారీ నచ్చినా సరే మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, లైట్స్ డార్క్స్ అని. శారీ ప్రైస్ వచ్చేసి 3200 రూపీస్ పడుతుంది. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి వీటిల్లో. నేతలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మంచి వర్కర్స్ అనేది చేస్తారండి మనకి. మనకి పెళ్ళిళ్ళకి పెట్టుబడులకు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మన షాప్కి విజిట్ చేయొచ్చు. మన దగ్గర లో రేంజ్ శారీస్ దగ్గర నుంచి మంచి హై రేంజ్ మంగళగిరి శారీస్ వరకు అన్నీ ఉంటాయండి. అన్ని రకాలుగా అన్ని రకాల వాళ్ళకి వీలుగా ఉండేలాగే అన్ని శారీస్ ఉంటాయండి. పెట్టుబడులకు కానీ లేదంటే అమ్ముకోవాలనుకున్న అన్ని శారీస్ ఉంటాయండి మన దగ్గర. మా సొంత మగ్గాలపై మేము చేపిస్తామండి ఇవన్నీ కూడా. అందుకనే ప్రైస్ అనేది రీజనబుల్గా ఇవ్వడం జరుగుతుంది. 3200 రూపీస్ అండి శారీ వచ్చేసి. కలెక్షన్ అయితే చాలా ఉంటుందండి మన దగ్గర ఎప్పుడు కూడా. మీరు షాప్కి విజిట్ చేసి మీకు నచ్చినవి అన్నీ తీసుకోవచ్చు. పీసెస్ అయితే మన దగ్గర అన్ని మల్టిపుల్ పీసెస్ ఉంటాయండి. ప్రైస్ అయితే 3200 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ పట్టు శారీ అండి. జాకార్డ్ కంచి బార్డర్ వస్తుందన్నమాట. అండ్ శారీలో చూడండి బార్డర్ ఎంత డిఫరెంట్గా వస్తుందో. బార్డర్లో 2-3 రకాల బొమ్మలు అనేది రావడం జరుగుతుంది. చాలా బాగుంటుందండి శారీ కూడా, గట్టి నేత శారీ అన్నమాట.
శారీ కూడా గట్టి నేత శారీ. బార్డర్ చూడండి, బార్డర్లో బొమ్మలు అనేవి చాలా డిఫరెంట్గా వస్తాయి. జాకార్డ్ బార్డర్ అన్నమాట. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుందండి. చూడండి, ఇలా వస్తుంది బార్డర్. కింద వచ్చేసి మంచి పెద్ద కంచి బార్డర్ వచ్చేసింది. శారీ బాడీ ప్లెయిన్గా ఉంటుంది. శారీ మొత్తం బ్లౌజ్ అండ్ పళ్ళు రన్నింగ్ వస్తుందండి. చూడండి, శారీ పళ్ళు పాటు వచ్చేసి లైన్స్ ఉంటాయి అన్నమాట. శారీ ప్రైస్ వచ్చేసి 5000 రూపీస్ పడతాయి. ఈ శారీస్ అన్నీ కూడా 4500 నుంచి 5000 వరకు ఉన్నాయి. ఈ శారీ అయితే గట్టి నేత చీర అండి. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ పట్టు, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ కూడా. ఇందులో కలెక్షన్ అయితే చూపిస్తాను, కలర్స్ ఇప్పుడు.
పేస్టీ కలర్స్ వస్తాయి, డార్క్లో వస్తాయి.
లైట్ లైలాక్ కలర్ షేడ్ అండి, చూడటానికి కూడా చాలా బాగుంది. లైట్ పేస్టిల్ కలర్స్ కూడా ఉన్నాయి అన్నమాట. అలాగే డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. డార్క్ మీద అయితే బార్డర్స్ అనేది బాగా కనిపిస్తున్నాయండి. చూడండి, మంచి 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 షేడ్స్ అనేవి ఉన్నాయి వీటిల్లో. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుందండి. అన్నీ కూడా జాకాట్ కంచి బార్డర్ అన్నమాట. బార్డర్ అయితే చాలా డిఫరెంట్గా వస్తాయి, చాలా బాగుంటాయి కూడా శారీస్ అన్ని. లైట్ వెయిట్ ప్యూర్ పట్టు కాబట్టి వీటిలో గట్టి నేత చీరలు ఉన్నాయండి. మంచి మంచి షేడ్స్ అనేవి వచ్చాయి. శారీ ఓపెన్ చేస్తే మాత్రం డిఫరెంట్గా కనిపిస్తాయండి శారీస్ అన్నీ కూడా. మంచి పేస్టిల్ షేడ్స్ కూడా వచ్చాయి శారీకి. మన దగ్గర ఇవే కాదండి, ఇంకా ప్యూర్ పట్టు శారీస్ ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఉన్నాయి. చిన్న బార్డర్స్ నుంచి పెద్ద బార్డర్స్ వరకు అన్ని రకాల చీరలు ఉన్నాయి. అలాగే 500 దగ్గర నుంచి కూడా చీర ఉంటుందండి మన దగ్గర. పెట్టుబడులకు కూడా ఎవరైనా పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చండి శారీస్. ఎవరికైనా ప్యూర్ పట్టు శారీస్ కావాలి అనుకుంటే కనుక మన దగ్గర చాలా కలెక్షన్ ఉందండి. ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఒకసారి రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చు. మీకు నచ్చిన శారీస్ అన్నీ కూడా క్వాలిటీ చెక్ చేసుకొని మరీ కొనుక్కోవచ్చండి. హోల్సేల్గా కూడా ఇస్తుంటాం మనం. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి. బల్క్ ఆర్డర్స్ వాళ్ళకి మేము బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటూ ఉంటాము. మీకు సింగిల్ శారీ అయినా సరే ఆన్లైన్లో కొరియర్ ఇస్తామండి.